కొల్లాపూర్ మండలం మొలచింతలపల్లి గ్రామానికి చెందిన ఆదివాసీ గిరిజన మహిళ ఈశ్వరమ్మకు చెందిన వ్యవసాయ భూమి రాసియ లేదని అదే గ్రామానికి చెందిన బండి వెంకటేష్, బండి శివ అనే వ్యక్తులు ఇద్దరు ఆ మహిళను 10 రోజుల పాటు నిర్బంధించి హింసించిన సంఘటనపై స్పందించిన జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్. ఈరోజు జాతీయ కమిషన్ సభ్యులు హుస్సేన్ నాయక్ మరియు నాగర్ కర్నూలు జిల్లా SP Vaibhav Gaikwad, DSP, SI, police సిబ్బంది, రెవెన్యూ అధికారులు, ఆర్డీఓ, తహసీల్దార్లు ఆ గ్రామాన్ని సందర్శించి అక్కడ జరిగిన సంఘటనలపై విచారణ చేయడం జరిగింది.
కొంచెం వాళ్ళకు వచ్చి ఆయన అడిగినాము. చుట్టాపల్లిలో చాలా లేట్ అయింది. ఆడ వచ్చి ఆ అమ్మను విచారించినాం. నువ్వు ఏంటికి పోయించుకున్నావు, ఏం కథ, నీకు ముగ్గురు పిల్లలు కదా, ఏంటికి వచ్చినావు అని అంటే, నేను ఉండలేను, నేను ఇక్కడనే వస్తానని అనేసి అంతలకు వెంకటేష్ అనే అతను కొట్టిండు. కొడితే తోలుకొచ్చినాం. మళ్ళా వీడికి తోలుకొచ్చినాం. వీడికి తోలుకొచ్చి నైట్ పెద్దగా నైట్ ఏం కాలే, వాయాల రోజే వాన పడ్డది. మన వీడికి వచ్చినాం సార్. 7, 8 కూడా కాలే, 7 అయింది.